అందరూ కలిసికట్టుగా పనిచేయలేదు అన్న వాదనలు కూడా వస్తున్నాయి. దానికి ఏమంటారు?
ఇప్పుడు ఎన్నికల తర్వాత మేము పరిశీలన చేసుకుంటాం, ఎక్కడ సవరణ చేసుకోవాలి, ఏ విధమైన సమన్వయం లోపాలు జరిగినాయి, ఎక్కడ ఇబ్బందులు జరిగినాయి, అవి కూడా తప్పకుండా సంస్థాగతంగా చేసుకోవాల్సిన ఆలోచన తప్పకుండా చేస్తాం, దాంట్లో ఇష్యూ లేదు.
కాంగ్రెస్ పార్టీలో రెడ్డిలే పైచేయి అవుతా ఉంది. అక్కడ రెడ్డిలు పెట్టడం వల్ల అక్కడ మైనస్ అయిపోయిందని చెప్తా ఉన్నారు. అది ఎంతవరకు వాస్తవం?
ఇప్పుడు గెలిచింది ఎవరు?
అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీలు ఎవరైతే ఓటేయాలనుకున్నారో ప్రసన్న హరికృష్ణకి వేయడం వల్ల అక్కడ ఆ గెలుపు వచ్చిందని అంటున్నారు. బీసీ
ఇప్పుడు ఓట్లకు సంబంధించిన సమీక్ష చేసుకున్నప్పుడు దానికి సంబంధించి ఏ విధమైన ఫలితం వచ్చింది, ఎందుకు వచ్చిందని కారణాలు చూసుకుంటాం ముందు ముందు. ఏదండి?
ఓటింగ్ మార్క్స్లో రిఫరెండంగా ఏమైనా భావించి ఏమైనా సెట్ అయ్యి
Definitely it's not a referendum. Referendum అని ఎవరైనా అన్నవా? ఎవరికి వారు బీజేపీ వాడు ఇప్పుడు గెలిచిండనుక రెఫరెండమ్ అని మాట్లాడతారు.
లోక్సభ ఎన్నికలకు ఎందుకు వెనక్కి పోతుంది అని
ఎవరు వెనుకకు పోతలేరు. స్పష్టంగా మాకున్న కమిట్మెంట్ బలహీన వర్గాలకు సంబంధించి ఈరోజు మేము చేస్తా ఉన్న కులగణనకు సంబంధించిన సర్వే కార్యక్రమంతో పాటు మా కమిట్మెంట్, మా చిత్తశుద్ధి, చట్టాన్ని తీసుకురావాలనే ఒక ప్రయత్న భాగంలోనే ముందుకెళ్తా ఉన్నాము. అది వచ్చిన తర్వాతనే ఎన్నికకి వెళ్తామని చెప్పినాము. ఇంకా మాకు ఎన్నిక ఇంపార్టెంట్ కాదు, మాకు ఎన్నిక ఇంపార్టెంట్ అయితే ఇప్పటివరకు చేసేటోళ్ళం, అది ఎక్కడ పక్కన పెట్టి.
మీ పార్టీ పార్టీలో ఎమ్మెల్సీ చాలా కామెంట్ చేశారు, మీ పార్టీలో రెడ్డిలకు ఒక న్యాయము, బీసీలకు ఒక న్యాయం అని చెప్పి కూడా కామెంట్ చేశారు.
మా పార్టీ అందరి పార్టీ. 100 సంవత్సరాలు పైచిలకు బలహీన బడుగు వర్గాలకు సంబంధించి, మైనారిటీలకు సంబంధించి అన్ని వర్గాలను కలుపుకుని కలిసి నడిచే పార్టీ. ఈరోజు ఒక బలహీన వర్గానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకుడు, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, వారి ఆధ్వర్యంలో యావత్ పార్టీ నడుస్తూ ఉందంటే బలహీన వర్గాలకు సంబంధించి ఏ విధమైన ప్రాధాన్యత ఇవ్వాలి, అందరు కలిసి పనిచేయాలనే ఒక ఆలోచన దృక్పథం మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీకి ఉంది కాబట్టి ముందుకు నడుస్తూ ఉన్నాము. ఇదే ప్రధానమైన అన్ని ప్రశ్నలకి సమాధానం.
ఎమ్మెల్సీ కవిత ఇద్దరు బీసీలను మోసం చేసిరు, జాతీయ పార్టీ బీజేపీ కాంగ్రెస్ అనేటువంటి స్టేట్మెంట్ చేశారు, బీసీలకు అన్యాయం చేశారు.
నేను అడుగుతా ఉన్నాం వారిని, వారికి అంత చిత్తశుద్ధి ఉంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎందుకు నిలబెట్టలే? నిలబెట్టాలి కదా, నిలబెట్టయితే గెలిపించుకోవాలి కదా, ఎందుకు నిలబెట్టలే?
రవీందర్ సింగ్ వీకర్ సెక్షనే కదా.
రవీందర్ సింగ్ అనేట ఆయన బలహీన వర్గానికి సంబంధించిన వ్యక్తి. నేను టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తిని, నాకు అందరు సపోర్ట్ చేస్తారని నేను స్వయానా చెప్పుకుంటూ పాపం తిరిగిండు. ఈ ఒక్కసారి అడగలే ఆయన, లాస్ట్ టైం కూడా అడిగిండు.
అవునండి, ఓటమికి ఎవరు బాధ్యత
దానికి నైతికంగా ఎవరు?
ఇప్పుడు నైతికంగా ఈరోజు సమిష్టంగా నో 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 నైతికంగా ఏముందండి ఇప్పుడు? అనైతికంగా వారు గెలిచిండ్రు.
42 నియోజకవర్గాలండి మరి.
42 నియోజకవర్గాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ సంబంధించి ఎక్కడ సమన్వయం లోప, ఎక్కడ ఏ విధంగా ఇబ్బందులు వచ్చినాయి అన్నీ కూడా మేము చూసుకొని మాట్లాడతాం.
సార్, 24,000 ఓట్లు చెల్లకుండా వెళ్ళాయి కదా, దాని మీద ముందు ముందు ఎలా చర్యలు తీసుకోబోతున్నారు?
Definitely we appeal to graduates. మేము ప్రతి ఎలక్షన్లో కూడా, ఎలక్షన్ ప్రచారం కార్యక్రమంలో కూడా ఏ విధంగా ఓటు వేయాలి, ఏ అభ్యర్థికి ఏ విధంగా ఓటు వేయాలి, మా కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థికి ఈ విధంగా ఓటు వేయాలని ఒక పరంగా వారిని ఎన్లైటన్ చేసుకుంటూ, ఎంపవర్ చేసుకుంటూ, ఎడ్యుకేట్ చేసుకుంటూ ముందుకు నడిచినాం. కానీ దురదృష్టకరం, బాధాకరం, ఎందుకంటే మాకే పెద్ద ఎత్తున నష్టం జరిగిందని కనబడతా ఉంది అక్కడ. సో ఇలాంటి ఎన్నికలు జరుగుతూ ఉన్నప్పుడు ప్రతి ఎన్నికల్లో కూడా ఈ విధమైన ఒక స్పష్టత రావాలి, గ్రాడ్యుయేట్స్ ఈ విధంగా ఓటు వేయాలని చెప్తూనే ఉన్నాం. ఇంకా పెద్ద ఎత్తున దీని పరంగా ప్రచారం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
సార్, ఎలక్షన్ కమిషన్ సంబంధించి ఎలక్షన్ కమిషన్ సరైనటువంటి మెజర్స్ కూడా తీసుకోలేదు అని చెప్పి కూడా
సార్, ఈ నియోజకవర్గ ఓటర్లైనా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత రవీందర్ సింగ్ వేసుకుంటారా లేకపోతే బీజేపీ వేసుకుంటారా?
ఇప్పుడు వాళ్ళ స్ట్రెంగ్త్ 1000 లోపడే అయితే మనం వారి పార్టీకి స్ట్రెంగ్త్ ఆలోచన చేసుకుని వారిని చెప్పమని చెప్పాలి.
సార్, ఎలక్షన్ కమిషన్ సార్ మంత్రి గారు, ఎలక్షన్ కమిషన్ కూడా సరైనటువంటి ఏర్పాట్లు చేయలేదు, అవేర్నెస్ కూడా కల్పించలేదు అనేటువంటి చర్చ జరిగింది. కొంతమంది ఇండిపెండెంట్స్ కూడా ధర్నా చేశారు.
అవును, ఏదైనా కానీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు సంబంధించి వారికి ఉన్న విధులు తప్పకుండా స్పష్టంగా ఇంకా పెద్ద ఎత్తున చేయాల్సిన అవసరం ఉందని ఈరోజు ఇన్ఎలిజిబుల్ ఓటర్స్ సంఖ్య స్పష్టంగా చెప్తా ఉంది.
దాని గురించి ఏమంటారు?
తప్పకుండా ఒక అధునాతనమైన పద్ధతిలో అందరు ఓటర్స్ను ఎన్లైటన్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఈరోజు ఎన్నికలకు సంబంధించి ఆ 24,000 మంది ఆ తీర్పు అవే ఎలిజిబుల్ ఓట్లయితే తప్పకుండా మేము గెలిచేవాళ్ళం. మేము మాకు స్పష్టంగా కనబడతా ఉంది అక్కడ. సో దాన్ని మేము బేస్ చేసుకొని మాట్లాడతలేము ఈరోజు. ఈరోజు సరే జరిగింది ఎన్నిక, ఆ ఎన్నికకు సంబంధించిన ఫలితాలు వచ్చినాయి. ఫలితాలను గౌరవించాల్సిన బాధ్యత మాది. తీర్పును గౌరవిస్తూ జరిగిన ఉదంతం ఏ విధంగానైతే బీజేపీ